Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై. ఈ ఆలూ ఫ్రైని చూస్తుంటేనే వేడివేడి రైస్లో వేసుకొని తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఈ ఆలూ ఫ్రైని చాలా సింపుల్గా చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు పొటాటోస్ని తీసుకొని వీటికి పైన పొటో మొత్తం తీసేసుకొని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా వాటర్లో వేయడం వల్ల ఆలు అనేవి నలబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా పొటాటోస్ మొత్తాన్ని కూడా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని వీటిని వాటర్లో వేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పొటాటోస్ని వేసుకోండి. ఇలా ఆలు ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఆయిల్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఆలు ముక్కలు అనేవి మనకి ఎక్కడా కూడా మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకి పొటాటోస్ అనేవి చాలా క్రిస్పీగా, ఆలు ఫ్రై అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. ముద్దలాగా కాకుండా ఫ్రై అనేది చాలా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే one and half teaspoon వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మూడు నుంచి నాలుగు వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్ని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఈ ఆలూ ఫ్రైలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. తాలింపు అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఆలు ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా తాలింపులో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఆల్రెడీ మనము ఆలు ముక్కల్ని వేయించేసుకొని తీసుకున్నాం కాబట్టి ఎక్కువ ఇక్కడ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. అలాగే మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం, ఈ ఉప్పు ఇవన్నీ కూడా ఆలు ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, ఈ ఆలు ఫ్రైని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. రైస్లోకి, అలానే సాంబార్లోకి లేదా రసంలోకి సైడ్ డిష్గా ఈ ఫ్రై వేసుకొని సాంబార్ వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గించండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆలూ ఫ్రై అనేది ఇలా చక్కగా రెడీ అయిపోయి ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండే ఆలూ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ ఆలూ ఫ్రైని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి అలానే రోటీలోకి సర్వ్ చేసుకున్న ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.